స్వచ్ఛ భారత్ కార్యక్రమం అమల్లో భాగంగా నగరంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛ టాయిలెట్స్ పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఇప్పుడు కొన్ని చోట్ల అవి మొత్తానికి కనపడకపోగా మరికొన్ని చోట్ల ఉన్నా వినియోగంలో లేవు. బహిరంగ మలమూత్ర విసర్జన రహితంగా హైదరాబాద్ను తీర్చిదిద్దడం కోసం కోట్ల రూపాయలు వెచ్చించి స్వచ్ఛ టాయిలెట్స్ ను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. అయితే ఈ కార్యక్రమం ఉద్దేశం నెరవేర్చే ప్రయత్నం మాత్రం జరగడం లేదు. మరుగుదొడ్ల నిర్వహణలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
హైదరాబాద్ నగరంలో అంతర్గత రహదారుల పక్కన ఫుట్పాత్లపై విస్తృతంగా స్వచ్ఛ టాయిలెట్లను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. గతంలో ప్రతి రహదారిలో కనిపించిన ప్రీ ఫ్యాబ్రికేటెడ్ టాయిలెట్లు ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో కనిపించడం లేదు. మరికొన్ని చోట్ల పూర్తిగా వినియోగంలో లేవు. గ్రేటర్లో తాజా లెక్కల ప్రకారం పద్దెనిమిది వందలకు పైగా ఉన్నటువంటి టాయిలెట్స్ లో నాలుగు వందలకు పైగా కనపడటం లేదని అధికారుల లెక్కలు చెప్తున్నాయి. హైదరాబాద్లో సులభ కాంప్లెక్స్ల కన్నా ఎక్కువగా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ టాయిలెట్లు ఉన్నాయి. ఒక్కో పీఎఫ్టీకి సీటింగ్ సామర్థ్యాన్ని బట్టి ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఖర్చు చేశారు. పది వరకు టాయిలెట్లను ఒక క్లస్టర్ గా పేర్కొంటూ నిర్వహణ బాధ్యతల్ని ఏజెన్సీలకు అప్పగించారు. రోజు మూడు సార్లు శుభ్రపరచడం, అవసరమైన పరికరాలు ఏర్పాటు చేయడం ఏజెన్సీల బాధ్యతే. సిబ్బంది సరిగా పనిచేస్తున్నారా లేదా తెలుసుకునేందుకు క్లీన్ చేసిన ప్రతిసారి స్కానింగ్ చేసేలా క్యూఆర్ కోడ్ ను ఏర్పాటు చేశారు. అయినా చాలా పీఎఫ్టీలు క్లీనింగ్ చేయడం లేదు. ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్లకు పైగా నిర్వహణ కోసం ఖర్చు చేసినట్టు పారిశుద్ధ్య నిర్వహణ విభాగం వర్గాలు చెబుతున్నాయి. వీటి ఏర్పాటు నిర్వహణకు తొంభై కోట్ల వరకు వెచ్చించడం గమనార్హం.
ఏర్పాటు చేశారు కానీ వాటిని ఉపయోగించేటువంటి పరిస్థితిలో లేదండి. కానీ ఆ టాయిలెట్స్ వల్ల ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ప్రభుత్వం చర్య తీసుకుని ఏర్పాటు చేశారు, కానీ అవి ఉపయోగించడం లేదు. కానీ వాటిని ఉపయోగించుకుంటే చాలా మేలు. కానీ కొంతమంది అయితే అవి ఉపయోగించకుండా ఆ బాక్సులే తీసుకెళ్తున్నారు. కానీ అవి చాలా అమానుషమైన పరిస్థితి. ఇట్లా కాకుండా ఆ టాయిలెట్స్ని ప్రజలు వాడుకొని ఉపయోగించుకొని వాటి ద్వారా లాభం పొందితే అందరికీ బాగుంటుందని తెలియజేస్తున్నాం.
పలు ప్రాంతాల్లో స్వచ్ఛ టాయిలెట్లు ఏర్పాటు చేయకుండానే బిల్లులు తీసుకున్నారని గతంలో విమర్శలు వచ్చాయి. టాయిలెట్లలోని కోమోడ్లు, నల్లాలు, వాష్ బేసిన్లు ఎత్తుకుపోయి అమ్ముకున్న వారు ఉన్నారు. అయితే స్వచ్ఛ టాయిలెట్స్ పేరుకు మాత్రమే అన్నట్టు తయారైంది. ఈ టాయిలెట్లను పట్టించుకునే నాథులే లేరు. దీనివల్ల మరుగుదొడ్లు శుభ్రంగా లేకపోవడంతో వీటిని ఎవరూ వినియోగించడం లేదు. అలాగే అవసరం ఉన్న చోట కాకుండా అవసరం లేని చోట మరుగుదొడ్లను ఏర్పాటు చేశారన్న వాదనలు వినిపిస్తున్నాయి.
ఇప్పటికైనా ప్రభుత్వం ఈ స్వచ్ఛ టాయిలెట్లపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని వినియోగించుకునేలా చేయాలని నగరవాసులు కోరుకుంటున్నారు.
హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన స్వచ్ఛ టాయిలెట్స్ ప్రస్తుతం కనబడటం లేదు. బహిరంగ మలమూత్ర విసర్జన రహితంగా హైదరాబాద్ను తీర్చిదిద్దేందుకు బల్దియా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి స్వచ్ఛ టాయిలెట్స్ని ఏర్పాటు చేసింది. అయితే దీనికి వినియోగించిన సామాగ్రిని దొంగిలించుకుపోతున్న, మరికొన్ని చోట్ల మాయమైపోతున్న అధికారులు పట్టించుకోవడం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి ప్రజలు వినియోగించుకునేలా చేయాలని నగరవాసులు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రమేష్, hmtv హైదరాబాద్.